ప్రశాంతమైన కావలిలో హత్య రాజకీయాలు వేడెక్కాయా? ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డిని మాజీ ఎమ్మెల్యే చంపాలని చూస్తున్నారా? అందుకే అన్నవరంలోని స్టోన్ క్రషర్ వద్ద డ్రోన్ల నిఘా పెట్టారా? ఎన్నడూ లేని విధంగా కావలిని హత్య రాజకీయాలకు అడ్డాగా మార్చనున్నారా? ఎందుకీ కక్ష సాధింపు? Special story. Jaladanki మండలం అన్నవరంలోని కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డికి చెందిన క్రషర్ వద్ద వైసీపీ రౌడీ మూకలు రెచ్చిపోయారు. డ్రోన్తో విజువల్స్ తీస్తుండగా ప్రశ్నించిన సిబ్బందిపై మారణాయుధాలతో దాడికి యత్నించారు. వైసీపీ రౌడీ మూకలని పట్టుకుని పోలీసులకి అప్పగించారు క్రషర్ సిబ్బంది. మారణాయుధాలు స్వాధీనం చేసుకుని నిందితులని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వీడియోలు తీసుకురండి, అడ్డు వస్తే ఏమైనా చెయ్యండని మాజీ ఎమ్మెల్యే ramireddy prathap kumar reddy ఆదేశించినట్లు నిందితులు చెబుతున్నారు. నిందితులకి ఫోన్లు చేస్తూ ప్రతాప్ కుమార్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారని నిందితులు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డికి క్రషర్ సిబ్బంది సమాచారం అందించారు. వెంటనే కావ్యకృష్ణారెడ్డి పోలీస్ స్టేషన్కు వెళ్లి పోలీసులతో మాట్లాడారు.
నేను ramireddy prathap kumar reddy గారి దగ్గర సోషల్ మీడియా పనిచేస్తున్నాను. నన్ను ramireddy prathap kumar reddy గారు ఫోన్ చేసి అన్నవరం క్వారీకి వెళ్ళి డ్రోన్తో విజువల్స్ తీసుకొని రమ్మని చెప్పి నాతో పాటు శ్రావణి, అన్నవరం విలేజ్ శ్రావణి పంపించాడు. అదే టైంలో డ్రోన్కి సంబంధించినటువంటి వ్యక్తి వినోద్ని తీసుకొని మేము ముగ్గురం వచ్చాము. డ్రోన్తో విజువల్స్ అన్నీ తీసాము. ఈ డ్రోన్ విజువల్స్ తీసే టైంలో ఎవరైనా కానీ మీకు అడ్డొస్తే కొట్టండి, కత్తులతోనైనా నరకండి అని అన్నారు. అది నాకు తీసుకొని వచ్చేసాను.
కావలిలో మాజీ ఎమ్మెల్యే ramireddy prathap kumar reddy తన ఇంటికి కూడా రోడ్డు వేయించుకోలేకపోయి నిస్సహాయుడిగా నిలిచారు. అలాంటిది ఆయన ఇంటికి రోడ్డు ఏర్పాటు చేయించిన ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డిపై కుట్ర పన్నారనే ఆరోపణలొస్తున్నాయి. కావలి అభివృద్ధిని ఓర్వలేకే ఈ దుర్మార్గపు చర్యకు ఒడిగట్టినట్లు తెలుస్తోంది. నియోజకవర్గంలో ఆయన ఫాలోయింగ్ చూసి మాజీ ఎమ్మెల్యేకి నిద్ర పట్టడం లేదని, అందుకే ఎమ్మెల్యేని చంపించాలని అనుచరులను పోగువేసినట్లు టీడీపీ నేతలు ఆరోపణలు చేస్తున్నారు.
కావలి నియోజకవర్గంలో సంచలనం రేపిన ఎమ్మెల్యే కావ్య హత్యా ప్రయత్నంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డిని అరెస్టు చేయాలని ఆ పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. తనని హత్య చేసేందుకు వైసీపీ నేత ప్లాన్ చేశారని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. క్రషర్ వద్ద మధ్యాహ్న సమయాల్లో తాను ఉంటుంటానని చెప్పుకొచ్చారు. ఇవాళ వేరే పని మీద విజయవాడకి వచ్చానని పేర్కొన్నారు. ఆగడాలను ప్రశ్నించడంతోనే వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో తనను చంపేందుకు రెక్కీ చేశారని పేర్కొన్నారు.